హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. Welcome to my YouTube channel Jeevitha Paramartham. ఈరోజు నేను తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే, లాస్ట్ వీడియోలో ఆల్రెడీ మీకు ఇంటిమేట్ చేశాను, నేటి తరం యొక్క అమ్మాయిల యొక్క ప్రేమ, నేటి తరంలో ఉన్న అమ్మాయిలు ప్రేమ ఏ విధంగా ఉంది అనే ఒక విషయాన్ని గురించి ఈ వీడియోలో నేను క్లుప్తంగా వివరిస్తాను. నిజానికి ఈ వీడియో చేయడం నాకు చాలా చాలా బాధాకరంగానే ఉంది. ఎందుకంటే ప్రేమ అనేది చాలా చాలా పవిత్రమైనది, చాలా గొప్పది. గతంలో చూసుకున్నట్లయితే ప్రపంచ చరిత్రలో ప్రేమకి ఎంతో ప్రాముఖ్యత దాగి ఉంది. కానీ ప్రస్తుత తరుణంలో నేటి సమాజంలో ప్రేమ అనే పదాన్ని వాడుకుని ఎన్నో అక్రమాలు, అన్యాయాలు చేస్తున్నారు. ప్రేమకున్న విలువ మొత్తాన్ని తీసేస్తున్నారు. అందుకని ఈ వీడియో చేయడం చాలా బాధాకరంగా ఉన్నా కానీ చేయక తప్పట్లేదు. ప్రస్తుత సమాజంలో యువకులందరికీ కూడా ఈ యొక్క వీడియో ద్వారా కొంచెమైనా సమాచారం అందుతుంది, కనువిప్పుగా జీవితాన్ని గడుపుతారన్న ఒక విషయం గురించి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రేమ అనేది రెండు మనసుల కలయిక, చాలా పరిపూర్ణమైన ఆలోచనలతో మొదలవుతుంది. నిజానికి ప్రేమ అమ్మాయిని అబ్బాయి చూసి కానీ, అబ్బాయిని అమ్మాయి చూసి కానీ ముందు ఆకర్షణ కలుగుతుంది, అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అంటే వాళ్ళ అందచందాలను చూసి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. ఆటోమేటిక్గా పరిచయం పెరిగి ఒకరి మీద ఒకరు నమ్మకం కుదిరి అది ప్రేమగా మారుతుంది. అలాంటి ప్రేమ ఒకరి కోసం ఒకరు బ్రతుకుతుంది. ఆ ప్రేమలో ఆస్తుల కోసం కానీ, అంతస్తుల కోసం కానీ, లగ్జరీ లైఫ్ కోసం కానీ, టైంపాస్ చేయడానికి కానీ, లేదంటే ఎంజాయ్మెంట్లు చేయడానికి కానీ, ఆర్నమెంట్స్ కోరుకోవడం కానీ, ఇలాంటివి ఏవి కూడా అలాంటి స్వచ్ఛమైన ప్రేమలో ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. కానీ ప్రతి ఒక్కరిలో కూడా ఇలాంటి ప్రేమ భావన కలగాలంటే దానికి చాలా చాలా బ్రాడ్ మైండ్ కలిగి ఉండాలి. కానీ నేటి సమాజంలో అలాంటిది ఎక్కడ కూడా 1% అంటే 00.1% కూడా ఎక్కడ కూడా కనిపించట్లేదని చెప్పాలి. ఈ లోపం ఎక్కడ జరుగుతుంది అని చూసుకున్నట్లయితే ముఖ్యంగా లేడీస్ ఆలోచన అంతా కూడా లగ్జరీ లైఫ్ కోరుకుంటుంది. ముందు ఒక అబ్బాయి అందంగా ఉన్నాడు, వైట్గా ఉన్నాడు, మంచి హెయిర్ ఉంది, మంచి హైట్ ఉంది, మంచి కలర్ ఉన్నాడు అని అట్రాక్ట్ అయిన అమ్మాయి ఆ అబ్బాయిని ఎలాగైనా సొంతం చేసుకోవాలని ఇంట్లో అమ్మ నాన్నల కళ్ళు కప్పి కాలేజ్కి వెళ్తున్నాను, స్కూల్కి వెళ్తున్నాను, లేదంటే షాపింగ్కి వెళ్తున్నాను, ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నానని మోసపూరితమైన మాటలు చెప్పి ఆ అబ్బాయి కోసం బయటకు వచ్చి ఆ అబ్బాయి వెనకాల బండి ఎక్కి లగ్జరీ లైఫ్ అంటూ వెళ్ళడం, రెస్టారెంట్లు అన్నీ చేసుకోవటం, లేదంటే వాళ్ళు షాపింగ్‌లకి తీసుకెళ్ళడం, ఆ అబ్బాయిని ప్రేమ పేరుతో మోసం చేస్తూ ఆ అబ్బాయి నుంచి అన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఆఖరికి అలాంటి అన్ని లగ్జరీ లైఫ్ కోసం తను ఆ అబ్బాయి షాపింగ్ చేయాలన్నా, క్రెడిట్ కార్డులు ఇవ్వాలన్నా, బంగారాలు కొనాలన్నా, గోల్డ్ రింగ్స్ ఇవ్వాలన్నా, డైమండ్ రింగ్స్ ఇవ్వాలన్నా, తనకి రెస్టారెంట్లకి తిప్పాలన్నా, మూవీస్కి తిప్పాలన్నా, ఇవన్నీ చేయాలంటే అబ్బాయి కూడా అమ్మాయి నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తాడు కదా. ఆ అబ్బాయి చాలా స్వచ్ఛంగా స్వయంగా ప్రేమిస్తూ ఉంటాడు. కానీ అమ్మాయి ఏం చేస్తుందంటే అవన్నీ ఎటువంటి వాడికి డౌట్ రాకుండా ఉండడం కోసం అవన్నీ తీసుకోవడానికి వాడికి అడ్వాంటేజ్ అవుతుంది ఈ అమ్మాయి. ఎందుకంటే ఆ అబ్బాయి బండి ఎక్కినప్పుడు ఆ అబ్బాయిని హగ్ చేసుకోవడం, లేదంటే ఆ అబ్బాయిని టచ్ చేయడం, ఫిజికల్గా ఆ అబ్బాయికి ఇష్టం ఉన్నా లేకపోయినా సరే ఈ అమ్మాయి దగ్గరయ్యి ఆ అబ్బాయిలో లేనిపోని ఆలోచనలు కలిగిస్తుంది. తద్వారా ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే ఈ అబ్బాయి అడిగే విధంగా టచింగ్లు, హగ్గులు, ముద్దులు ఇచ్చేసుకుని ఆ అబ్బాయి మైండ్ సెట్ మార్చేసి ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే అబ్బాయిని ఫిజికల్గా కూడా దగ్గర అయిపోతుంది. అప్పుడు అబ్బాయి మానసికంగాను మరియు శారీరకంగాను దగ్గర అయిపోయి ఆ అమ్మాయికి బానిస అయిపోతాడు. బానిస అయిపోయి ఈ అమ్మాయి నా భార్య, ఇంకా చావైనా బ్రతకాలి, తనకోసమే బ్రతకాలని ఆ అబ్బాయి ఏం చేస్తాడంటే ఈ అమ్మాయి అడగందే పాపం అప్పులు చేసైనా సరే, వడ్డీలు తెచ్చైనా సరే ఆ అమ్మాయి ఏది కావాలంటే అది, బంగారాలు కావాలంటే బంగారాలు, బట్టలు కావాలంటే బట్టలు, డబ్బు కావాలంటే డబ్బులు, ఎక్కడికైనా తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళడం, వాళ్ళ కుటుంబాలలో ఎవరికైనా అమ్మాయి తరపులు కావాలన్నా ప్రతిదీ కూడా ఇవ్వడానికి ఆ అబ్బాయి ఎంతకైనా తెగిస్తూ ఉంటాడు. అలా ఎవరు మార్చేశారంటే అమ్మాయి మార్చేసింది. కానీ అబ్బాయి ఆలోచన ఎలా ఉంది? ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, ఆ అమ్మాయితో పిల్లల్ని కనాలి, నా యొక్క జీవితాన్ని ముందుకు సాగించుకోవాలి, నా యొక్క కుటుంబాన్ని నిర్మించుకోవాలని ఎంతో పవిత్రమైన ఆలోచనతో లవ్ అనే యొక్క ఆలోచన మొదలుపెట్టిన అబ్బాయి ఆలోచనని ఎవరు మార్చేశారంటే అమ్మాయి మార్చేసింది. ఒక్కసారి వన్స్ చాలామంది ఈ అమ్మాయిలు ఏంటంటే ఎప్పుడైతే ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తారో అబ్బాయి నుంచి, అబ్బాయి తన దగ్గర ఉన్నదంతా కూడా అయిపోయి అప్పుల్లో కూరుకుపోయి ఇబ్బందులు పడుతున్న సమయంలో నువ్వు నన్ను నిన్నలాగా చూసుకోవట్లేదు, కేర్ చేయట్లేదు, నేను అడిగింది ఇవ్వట్లేదు, వద్దు ఎలాంటి లైఫ్ అయితే నాకు వద్దు అని అప్పుడు పేరెంట్స్ మీద పెడతారు. మా పేరెంట్స్ ఇలాగా ఒక స్థిరత్వం లేనివాడితో ఉన్నానంటే నేను ఎంత బాగా బతికొచ్చిందండి, నన్ను ఎలా చూస్తాను, నన్ను చెయ్యి అంటారని లేనిపోని విధంగా ఆ అబ్బాయిని మైండ్ సెట్ మార్చేసి గొడవలు పెట్టుకుని మనశ్శాంతి లేకుండా చేసి బ్రేకప్ చెప్పేస్తారు.
ఒకటే ఇక్కడ తప్పు ఎవరు చేస్తున్నారంటే 100కి 95% అమ్మాయిలే చేస్తున్నారని చెప్పాలి. ఎందుకంటే ఒక అమ్మాయి చావైనా బ్రతికైనా తాళికట్టిన భర్తతోనే శారీరక సుఖాన్ని పొందాలి తప్ప ఎవరితో పడితే వాడితో పోతే దాన్ని ఏంటంటే సంసార పక్షం అనరు, వ్యభిచారం అని అంటారు. కానీ నేటి తరం అమ్మాయిలు 100కి 95% కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, పెళ్ళైన ఆంటీలు కావచ్చు, లేదంటే ఇంట్లో ఉంటున్న వారు కానీ కావచ్చు, చాలామంది ఇలాంటి లగ్జరీ లైఫ్ కోసమే అమ్మాయిలంతా కూడా భర్తలను కూడా వదిలేస్తున్నారు. భర్త కుటుంబ నిమిత్తం భార్యకి మంచి లైఫ్ ఇవ్వాలి, పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని పొద్దున పోయి సాయంత్రం వరకు రెక్కల ముక్కలు చేసుకుని కష్టపడి తన కష్టాన్ని అంతా కూడా కుటుంబానికి పంచడం కోసం అహర్నిశలో కష్టపడుతుంటే ఇంట్లో ఉన్న గృహిణి ఏం చేస్తుంది? నాకు పక్కింటి వాళ్ళ సారీలు కొనుక్కోవాలి, సినిమాలకి వెళ్ళాలి, షికారులు చేయాలి, బంగారాలు కొనుక్కోవాలి, రెస్టారెంట్లు తిరగాలి, ఇవన్నీ ఇవ్వలేనప్పుడు నువ్వు నన్ను ఎందుకు చేసుకున్నావు అని టార్చర్ పెట్టేసి ఆవిడ ఏం చేస్తుందంటే భర్తను లెక్క చేయకుండా ఈ సెల్ ఫోన్లు వచ్చాయి కదా, వాట్సాప్లోను, ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రామ్లోను, యూట్యూబ్లోను చాటింగ్లు చేస్తూ కొంచెం బేవర్స్గా ఎవరైతే బయట ఖాళీగా తిరుగుతుంటారో లగ్జరీగా అలాంటి అబ్బాయిని ట్రాప్ చేసి వాళ్ళతో పరిచయాలు పెంచుకొని భర్త కళ్ళు కప్పి వాళ్ళతో శారీరక సంబంధాలు పెట్టుకుని వాళ్ళ అవసరాలన్నీ తీర్చుకుంటారు. వాడైపోయిన తర్వాత మళ్ళీ వేరొకడు, వేరొకడు, వేరొకడు. అమ్మాయిలు ఎంత దారుణంగా తయారయ్యారంటే ఈ రోజు చూసుకున్నట్లయితే బయట చాలా చాలా దారుణం, చాలా అంటే దారుణం. ఈ రోజుల్లో 100కి 95% అమ్మాయిలు కన్య కాగలంటే మీరు నమ్మగలుగుతారా? ప్రతి తల్లిదండ్రులు కూడా ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే నా కూతురు చదువుకోవడానికి వెళ్ళింది, ఫ్రెండ్ ఇంట్లో కంబైన్ స్టడీ చేస్తుంది, లేదా ఫ్రెండ్స్తో వెళ్ళింది అని అంటారు. కానీ ఈ ఫ్రెండ్స్ అందరూ కూడా ఒక్కొక్కరు ఒక బాయ్ ఫ్రెండ్ వేసుకుని టూర్లకి వెళ్ళడం, అక్కడ ఫిజికల్ రిలేషన్ పెట్టుకోవడం, వాళ్ళ కన్యాత్వాన్ని కోల్పోవడం, ఒక వ్యభిచారులుగా మారిపోతున్న వారు ఈరోజు నేటి తరం అమ్మాయిలని చెప్పాలి. ఎలాగ తయారవడానికి ఏంటంటే లగ్జరీ లైఫ్ ఒక్కరితో అంటే ఉండట్లేదు. నాటి కాలంలో పూర్వీకులు కానీ పెద్దలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే చావైనా బ్రతికైనా భర్తతోనే బ్రతికేవారు. భర్త చనిపోతే ఆయన ఆలోచనలతోనే కలిపేవారు తప్ప పరాయి పురుషుని కూడా చూసేవారు కాదు. కానీ ఇప్పుడు కట్టుకున్న భర్త కళ్ళు కప్పి లగ్జరీ లైఫ్ అంటూ కొనివ్వట్లేదు, మాకు కావాల్సినవి సమకూర్చట్లేదని ఫ్రీడమ్ లైఫ్ అంటూ అక్రమ సంబంధాలు పెట్టుకుని వాళ్ళు ఒళ్ళు అమ్ముకోవడానికి కూడా వెనకాడట్లేదు. డబ్బు, కేవలం డబ్బు. ఒక్క విషయం గుర్తించుకోవట్లేదు వాళ్ళు. కష్టపడకుండా వచ్చే రూపాయి ఎప్పుడైనా నిలబడుతుందా? నిలబడదు. దాని ప్రతిఫలం ఏంటంటే జబ్బులు. ఫస్ట్ భర్త వదిలేస్తాడు, రెండోది తల్లిదండ్రులు వదిలేస్తారు, మూడు సమాజం ఎక్కిరేస్తుంది. మీరు వ్యభిచారులు, మీరు చెడ్డవారు, కట్టుకున్న భర్తను వదిలేసావు, కన్నవాళ్ళనే మోసం చేసావు అని. ఎవరు కూడా రానివ్వరు. ఒకరి తర్వాత ఒకరు కొన్నాళ్ళు వాడుకుంటారు, డబ్బులు ఇస్తారు, అవసరాలు తీరుతారు, వదిలేస్తారు. ఒక్కరితో అంటూ లైఫ్ ఉండదు. చివరికి వచ్చేటప్పటికి కడుపును పుట్టిన పిల్లలు కూడా అసహించుకునే స్థితికి చేరిపోతారు. మీరు నా తల్లి ఎలాంటిది, ఒక వ్యభిచారిణి అని ఏంటంటే ఒకరు ఫ్రెండ్స్ వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా మీ అమ్మాయి ఎలాంటిది కదరా, మీ తల్లి ఎలాంటిది కదరా, లేదంటే మీ పిల్లలు ఎలాంటి వాళ్ళు కదని పేరెంట్స్కి చెప్తూ ఉంటారు. నేటి సమాజం ఎలా తయారైంది. ఎందుకంటే ఒక సక్రమమైన రీతిలో మంచి సమాజంలో పెరగనటువంటి ఈ సంస్కృతిని అంతా కూడా నాశనం చేస్తున్నది ప్రధానంగా ఆడపిల్లలని చెప్పాలి. నిజానికి 95% మంది చెడిపోతున్న ఆడపిల్లలు, ఆడవాళ్ళు ఉంటే 5% మంది ఎక్కడో నీతిగా, నిజాయితీగా దేవుడికి భయపడుతూ తప్పులు చేయకూడదు, కట్టుకున్న భర్తను మోసం చేయకూడదు, జీవితం ఇచ్చిన అమ్మానాన్నలను మోసం చేయకూడదు, ప్రాణంగా చూసుకున్నటువంటి అత్తమామల్ని మోసగించకూడదని వాళ్ళు దైవానుగుణంగా భర్త అడుగుజాడల్లో నడుచుకుంటున్న స్త్రీమూర్తులు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వారికి చేతులెత్తి దండం పెట్టినా కూడా తప్పు లేదని చెప్పాలి. అలాంటి వారు ఎంతో మందికి ఆదర్శం. కానీ అలాంటి వాళ్ళని కూడా ఈ యొక్క 95% మంది ఆడవాళ్ళు కూడా నాశనం చేయాలి, పాడు చేయాలని చూస్తున్నారు అన్నమాట. నిజానికి ఎవరైతే అబ్బాయి సిన్సియర్గా ప్రేమిస్తాడో అలాంటి వాళ్ళకి తిరుగుబోతు ఆడది దొరుకుతుంది. ఎవరైతే సిన్సియర్గా ఉన్నటువంటి అమ్మాయి ఉంటుందో, సిన్సియర్గా లవ్ చేస్తుంది అమ్మాయి, అలాంటి అమ్మాయికి ఒక తాగుబోతు ఎదవ తిరిగిపోతూ ఒకదాని తర్వాత ఒకటి మార్చే అమ్మాయిలు మార్చే అబ్బాయి ఉంటాడు చూసా, అలాంటి వాడు ఇలాంటి మంచి అమ్మాయికి దొరుకుతూ ఉంటాడు. అది విధిరాత ఏంటో తెలియదు కానీ కర్మ కాలిపోయి ప్లస్ మైనస్ కలుపుతారు తప్ప మైనస్ మైనస్ కలరు, ప్లస్ ప్లస్ కూడా కలరు. నేటి సమాజాన్ని ముఖ్యంగా పాడు చేస్తున్నది ఆడవాళ్ళనే చెప్తానండి ఎంతకైనా సరే. ఎందుకంటే వాళ్ళ వస్త్రధారణ ఏంటంటే మోకాళ్ళ పైకి స్కర్ట్లు వేసుకోవటం, లేదంటే షార్ట్లు వేసుకుని తిరిగేయటం, టైట్ ఫిట్లు టీ షర్ట్లు వేసుకోవటం, అవన్నీ వేసుకుంటే మగవాళ్ళకి ఆడవాళ్ళ పైన లేనిపోని ఆలోచన వచ్చి ఇలాంటి దాన్ని ఏదన్నా చేయాలని వాళ్ళ తాగిడికి బానిసైపోయి డ్రగ్స్ తీసుకుని వాళ్ళని తీసుకెళ్ళి రేపులు చేసి చంపేస్తున్నారంటే స్త్రీ యొక్క వస్త్రాలంకరణ సరిగ్గా లేకపోవడం వల్ల. ఆడపిల్ల ఎప్పుడు కూడా ఉదాహరణకి చూడండి, బయటికి వెళ్ళినప్పుడు ఒక ముస్లిం అమ్మాయి పైనుంచి కింద వరకు కూడా చక్కని బురక వేసుకుని లూజ్గా ఉండేటట్టు బట్టలు వేసుకుంటుంది, కళ్ళు కూడా కనబడకుండా బురక తలపై నుంచి కూడా వేసుకుంటుంది. అలాంటి అమ్మాయిని ఎవరన్నా చూస్తారా? చూడరు. తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. కానీ జీన్ ప్యాంట్ వేసుకుని టీ షర్ట్ వేసుకుని ఎక్కడికక్కడ టైట్గా కనపడి అమ్మాయి కనిపించిందంటే ముసలోడు కూడా చూస్తాడు. చూసి తన మీద మనసు పారేసుకుని డబ్బు ఇచ్చానా లేదా బంగారం ఇచ్చానా తన అవసరాలు తీర్చుకోవాలని వెనకాల పడి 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 వేధిస్తారు. ఒప్పుకోని పక్షంలో ఏదో చేసి చంపేస్తూ ఉంటారు. ఇది ఎక్కడ జరుగుతుందంటే వస్త్రాలంకరణ. దీని గురించికే నేను ఒక వీడియో చేశాను, స్త్రీ యొక్క వస్త్రాలంకరణ. నా యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, కావాలంటే వెళ్ళి చూసుకోండి. ఎలా ఉండాలి, సమాజం ఎప్పుడు బాగుపడుతుందని.
అందుకే ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఏంటంటే, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఏంటంటే అశాశ్వతమైన లగ్జరీ లైఫ్ కోరుకోకండి. ఏది కూడా శాశ్వతం కాదు. సుఖమైన సంతోషమైన కొన్ని క్షణాలు మాత్రం ఉంటుంది, కొన్ని రోజులు మాత్రం ఉంటుంది. కష్టం వెనకాల సుఖం, సుఖం వెనకాల కష్టం అనేది భగవంతుడు ఎప్పుడో రాసేసాడు. ఎంత కోటేశ్వరుడైనా కష్టాలు అనుభవిస్తూ ఉంటాడు, ఎంత లేనివాడైనా సరే సుఖానుభవాలు అనే జీవితాన్ని అనిపిస్తాడు. కానీ ఇందులో ఏంటంటే నీతి, నిజాయితీ, నమ్మిన వాళ్ళని మోసం చేయకుండా బ్రతకడం అనేది జీవితం యొక్క గొప్పతనం, జీవితం యొక్క పరిపూర్ణత, జీవితం యొక్క పక్వత అని చెప్పాలి. ఎలాంటి జీవితాన్ని సొంతం చేసుకున్న వాళ్ళు ఇక్కడ సుఖ సంతోషాలతోనూ బ్రతుకుతారు. చనిపోయిన తర్వాత భగవంతుడు ఇచ్చేటువంటి శాశ్వతమైన స్వర్గంలో కూడా వెళ్తారు. అంతేగాని ఎలాంటి అక్రమ సంబంధాలు పెట్టుకుని డబ్బు కోసం ఒళ్ళు అమ్ముకునే ఆడవాళ్ళు ఉన్నంతకాలం కూడా వాళ్ళు ఏంటంటే సమాజంలో చెడ్డ పేరు పొందుతారు. ఏ ఒక్క మొగోడు కూడా తన దగ్గర ఉండడు, తన కష్టం వచ్చినప్పుడు చూడడానికి ఒక్కడు కూడా ఉండడు. పైగా భయంకరమైన వ్యాధులు అంటుకుని చివరి స్టేజ్లో ఎన్నో రుగ్మతలతో బాధపడుతూ మంచానికి బానిసైపోయి ఎప్పుడెప్పుడు చచ్చిపోతానని దీనమైన స్థితిలోకి వెళ్ళిపోతారు. కేవలం లగ్జరీ లైఫ్ కోసం ఒళ్ళు అమ్ముకునే ఆడవాళ్ళకి చెప్తున్నాయి అన్నీ కూడా. నిజానికి పట్టుకూటు కోసం కష్టపడలేని ఎంతోమంది స్త్రీలు వేశ్యలుగా మారిపోయి వాళ్ళ పొట్టను పోషించుకుంటున్నారు. కానీ వీళ్ళు నమ్మినటువంటి తల్లిదండ్రులు మోసం చేస్తున్నారు, కట్టుకున్న భర్తని మోసం చేస్తున్నారు, ప్రేమించిన అబ్బాయిని కూడా మోసం చేసి ఒకటి కాకపోతే ఇంకొకడని తన శీలాన్ని నమ్ముకుని డబ్బు సంపాదించి లగ్జరీగా బ్రతకాలని చూస్తున్నారు. అలాంటి బ్రతుకు బ్రతికిన ఒకటే, చచ్చిపోయిన ఒకటే. అందుకనే ప్రేమాన్ని ముసుగు వేసి అబ్బాయిల జీవితాలతో దయచేసి ఆడుకోకండి. అమ్మాయిలందరూ కూడా నిజంగా ప్రేమిస్తే పెళ్లి చేసుకునే వరకు ఆగండి. ఆ అబ్బాయిని ఇంట్లో ఒప్పించుకుని స్థిరపరిచి పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో సంతోషంగా బ్రతకండి. అంతేగాని ఇలాగ ప్రేమని ముసుగుతో మోసగించి మీరు శరీర కోరికలు తీర్చుకోవడానికి, లగ్జరీ లైఫ్లు తీర్చుకోవడానికి అబ్బాయి యొక్క జీవితాన్ని నాశనం చేయకండి. ఒకవేళ ముందే చెప్పండి మీరు, నాకు నీతో రిలేషన్ కావాలి, నీతో పడక సుఖం కావాలి, నా అవసరాలు నువ్వు తీర్చు, నీ అవసరాలు నేను తీరుస్తానని ముఖాముఖిగా మాట్లాడేసుకోండి. అబ్బాయికి ఒక క్లారిటీ వస్తుంది. అంతేగాని అబ్బాయిల్ని డీప్గా నమ్మించి నీతోనే పిల్లల్ని కంటాను, నీతోనే జీవితాంతం బ్రతుకుతాను, నువ్వు లేకపోతే లేవు, ఎలా కలిసి బ్రతుకుతావు అని మాయ మాటలు చెప్పేసి మీ అవసరాలన్నీ తీర్చుకుని వాడిని పిచ్చోడిని చేసి రోడ్డు మీద వదిలేకండి. వాడిని నమ్ముకున్న ఫ్యామిలీ కూడా ఉంటుంది. వాళ్ళ అమ్మా నాన్నలు చూసుకోవాలి, వాళ్ళ చెల్లెళ్ళని, అక్కల్ని, తమ్ముళ్ళని, అన్నయ్యలు అందరినీ కూడా కనిపెట్టుకోవాల్సిన బాధ్యత మగోడికి ఉంటుంది. అలాంటి వాడి జీవితాన్ని మీ యొక్క శరీర కోరికల కోసం, ప్రపంచ ఆశలు ఆడియాసలు తీర్చుకోవడానికి వాడి జీవితాన్ని బలిపశువుగా చేసుకోకండి. మిమ్మల్ని జనాలు వదిలేసిన, ప్రేమించిన వాడు మోసపోయినవాడు వదిలేసిన పైనున్న భగవంతుడు ప్రతి క్షణం గమనిస్తూనే ఉంటాడు. మీలాంటి వాటికి భయంకరమైన రోగాలు, అంటువ్యాధులు అంటించేసి ఎక్కడ నరకం చూపిస్తాడో, చచ్చిన తర్వాత శాశ్వతం నరకానికి పోతారు. దయచేసి ప్రేమ ముసుగులో అబ్బాయిలను మోసం చేయొద్దు. నీతిగా నిజాయితీగా ఉంటారని ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. Thank you, thank you so much friends.